ఈ సామాన్యమైనటువంటి 25వ ఆదివారంలో దేవాది దేవుడు మనకి ఏం బోధిస్తున్నాడో ఒకసారి గ్రహించుకోవడానికి, ఆ మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు చదవబడినటువంటి సువార్తలో, మార్కు శుభవార్తలో 9వ అధ్యాయంలో 32వ వచనాన్ని మరొకసారి చదువుకున్నట్లయితే అక్కడ ఒక వాక్యం చెప్తూ ఉంది. ఏమని చెప్తుందంటే,
శిష్యులు దానిని గ్రహింపలేక
శిష్యులు వాణ్ణి గ్రహించలేకపోయిరి.
అయినను
చాలు, శిష్యులు వాణ్ణి గ్రహించలేకపోయిరంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనమందరం కూడా జ్ఞానవంతులుగా ఆలోచన చేసుకుంటూ ఉంటాం, జ్ఞానం కలిగినటువంటి బిడ్డలుగా ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని విషయాలు, ఆధ్యాత్మిక జీవిత విషయాలు గ్రహించలేకపోతూ ఉంటాం. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే, ఈరోజు యేసుక్రీస్తు వారు గడిచిన కొన్ని వారాల నుంచి క్రీస్తు మరణాన్ని గురించి చెప్తా ఉన్నాడు, క్రీస్తు పునరుద్ధానం గురించి చెప్తా ఉన్నాడు. అయితే శిష్యులకు అది అర్థం కావట్లా, శిష్యులకు అర్థం కావట్లా. అర్థం కాక ఆయన చెప్పిన ప్రతిదాన్ని కూడా వారు గ్రహించలేకపోతున్నారంట. ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే, ఒక రోజంట ఒక గ్రద్ద ఆకలితో ఉందంట. ఎలా ఉంది? ఆకలితో అలమటిస్తూ ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంది. ఎక్కడైనా కాస్త మేత దొరుకుతుందేమో తిందామని. ఆ సందర్భంలో తిరగ్గా తిరగ్గా ఒక చోట ఏం కనపడిందంటే, ఒక నక్క ఒక బండిలో ఒక వానపాములు అంటారు కదా, దానిలో తెలుగులో ఎర్రలు అంటారు మన వాళ్ళు. ఆ ఎర్రలను వేసుకుని ఆ బండిలో వేసుకుని భుజాన్ని పెట్టుకుని లాక్కుంటూ వెళ్తుందంట. ఈ ఆకాశంలో ఉన్నటువంటి గద్దకి చక్కగా ఎర్రలో కొంచెం ఎర్రగా ఆ యొక్క వేడికి ఆ వెలుతురికి ఆకర్షణీయంగా కనపడింది. ఎలా కనపడింది? ఆకర్షణీయంగా కనపడింది. కనపడి దాని చుట్టూ సంచారం చేసి అక్కడ నక్క దగ్గరికి వచ్చిందంట. వచ్చి, నక్కగారు నక్కగారు, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏంటి, నీ దగ్గర చాలా ఆహారం ఉంది కదా, కొంచెం ఎర్రలు నాకు ఇస్తే నేను కూడా తిని బ్రతుకుతాను అందంట. అయితే నేను ఏది అడిగితే అది ఇస్తావా అంటే ఏం చెప్పిందంట, నా ప్రాణం కాకుండా ఏదైనా ఇస్తానయ్యా, నా ప్రాణాన్ని ఇస్తే ఎట్లాగూ, నువ్వు నక్కవి తెలివైన దానివి అంటూనే అందంట. అంటూనే ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. ఏంటి ఆ ఒప్పందం అంటే, ఇదిగో ఏం వద్దు, నీ యొక్క ఎగురుతున్నటువంటి రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కల్లో ఆ యొక్క ఈకలు ఉంటాయి కదా, దాన్ని ఒక్కొక్క ఎర్రకి ఒక రెండేసి ఈకలు చొప్పున నాకు ఇవ్వాలి అని ఒక ప్రమాణం చేసుకున్నారు, వాగ్దానం చేసుకున్నారు. చేసుకున్న మాట ప్రకారమే ఆ యొక్క నక్క దగ్గర ఆగింది ఆ గ్రద్ద.
ఆ ముందు నువ్వు రెక్కలు, ఆ ఏకలు రెండు అని చెప్పింది. రెండు రేకలు పీకి అక్కడ పెట్టింది. ఆ ఎర్ర ఒకటి ఇచ్చింది. ఎర్రవగానే చక్కగా తింది ఈ గ్రద్ద. చాలా ఆకలి మీద ఉందేమో, రుచికరంగా అనిపించింది, బాగుంది, చక్కగా నచ్చింది. అయినప్పటికీ కూడా ఆకలి తీరలా. ఏమనుకోకపోతే ఇంకొక ఎర్రవు అందంట. మరి ఒప్పందం ప్రకారం ఇంకొక ఎర్ర ఇవ్వాలంటే ఇంకో రెండు ఆ ఏకలు ఇవ్వాలి కదా అని చెప్పి రెండు ఏకలు ఇచ్చింది. అట్లా దాదాపుగా ఈ రెక్కల్లో ఉన్నటువంటి ఆ ఏకలన్నీ కూడా ఆ నక్క ముందు పెట్టడం జరిగింది. ఆమె దగ్గర ఎక్కువ ఆ వానపాములు ఉండటం వల్ల ఎక్కువ ఆ వానపాములు ఇచ్చినప్పటికి కూడా కొన్ని అయినాయి. సరే, ఇక ఆహారం తింది, మనిషి కూడా కాస్త బరువైంది, శరీరం సహకరించట్లా, ఇక లెగలేనటువంటి పరిస్థితుల్లో అయ్యా నీకు thanks, వందనాలని చెప్పి బయలుదేరిందంట. బయలుదేరితే ఎక్కడికి వెళ్తుంది? ఇంకా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకని అంటే ఆమె ఆలోచనతో గ్రహించుకునే శక్తి లేక, ఆ గ్రహించుకునేటువంటి శక్తి లేక, ఆలోచన లేక ఎగరవలసిన రెక్కల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఏకలను పీకి ఆ నక్క దగ్గర పెట్టింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం అనుకోవడానికి ఒక కథ రూపంలో ఉండొచ్చు, కానీ ఇక్కడ ఆత్మపరిశీలన చేసుకున్నట్లయితే మనం కూడా కొన్నిసార్లు గ్రహింపు లేని జీవితాన్ని కలిగి ఉంటాం, అర్థం చేసుకోలేనటువంటి జీవితాన్ని కలిగి ఉంటాం, ఆలోచన లేనటువంటి జీవితాన్ని కలిగి ఉంటాం. ఎందుకనంటే ఈరోజు యేసు ప్రభు వారు కూడా శిష్యులకు చెప్తున్నారు, అయినా కూడా వారు గ్రహించలేకపోతున్నారంట. ఎందుకంటే పరిశుద్ధ లేఖనాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతుల గ్రంథంలో 16వ అధ్యాయంలో మనకు ఒక ఆయన కనపడతాడు. మీరు చదవద్దులే కానీ అక్కడ అధ్యాయంలో సంసోన్ అనేటువంటి చాలా బలవంతుడైనటువంటి ఒక భక్తుడు కనపడతాడు. ఆయన ఎలా ఈ లోకానికి పిలువబడ్డాడు అంటే, ఎలా పిలువబడ్డాడు? ఆ యొక్క ఫిలిష్తీయుల బారి నుండి ఐగుప్తుని రక్షించడానికి, ఆ యొక్క ఐగుప్తుని రక్షించడానికి, ఫిలిప్పీల బారి నుండి ఆ యొక్క ప్రజలను రక్షించడానికి దేవుడు ఎంచుకున్నాడు. తన తల్లి ద్వారా ఆ గర్భంలో పడనప్పటి నుంచే వ్రతీభక్తుడై తల్లి కూడా తన కుమారుడు సొలొమోను కూడా
తిరుగుతూ తిరుగుతూ దెలీలా అనేటువంటి ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఇదిగో ఆయనకి ఎప్పుడూ కూడా ఆ యొక్క ఎద్దు కొమ్ముతో 1000 మందిని హతమార్చేటువంటి బలమైనటువంటి సంసోను గారు ఆఖరికి ఎలా అయిపోయాడంటే, ఇదిగో ఆ యొక్క దెలీలా చేతిలో ఒక బానిసగా అయిపోయాడు. ఆయన గ్రహింపు ఏంటి? ఈ యొక్క ప్రజలను ఫిలిప్పీల బారి నుండి కాపాడాలి. అలాంటి ఫిలిప్పీల చేతిలోకే ఆయన బందీగా నిలబడ్డాడు. ఒకనొక దినాన ఏం జరిగిందంటే, ఆ యొక్క దెలీలాకు చెప్తా ఉన్నాడు, నీ యొక్క రహస్యం ఏంటంటే నా యొక్క తల వెంట్రుకల్లో బలం ఉన్నది, అందుకే ఇంత బారుగా నేను పెంచాను, నా యొక్క వ్రతపక్షంగా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం అని చెప్పాడు.
ఆమె మత్తులో పెట్టి ఆ తల క్షౌరం అంతా కూడా గొరిగించినట్లుగా మనకు తెలుసు. చాలా కథల్లో వింటాం, బైబిల్ ఆధారంగా చదువుతూ ఉంటాం. అయితే ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే ఆయన ఆ నిస్సహాయ స్థితిలో గ్రహించుకోలేకపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతను, దేవుడు నీకు ఇచ్చినటువంటి పాత్రను, దేవుడు నీకు ఇచ్చిన ఉద్దేశాన్ని, దేవుడు నీకు ఇచ్చిన నిలబెట్టిన తనాన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే గ్రహించుకోలేకపోతాం. ఒక కుటుంబంలో ఒక పెద్దగా ఇచ్చాడు నిన్ను, ఒక పెద్దగా ఇచ్చాడు, ఒక భర్తగా ఇచ్చాడు, ఒక తండ్రిగా ఇచ్చాడు, ఒక కుమారుడిగా ఇచ్చాడు, ఒక సంఘానికి ఒక నాయకుడిగా ఇచ్చాడు. అయినప్పుడు కూడా మన బాధ్యత ఏంటి? మనం ఏం చేయాలి, ఎలా జీవించాలి, ఏ గ్రహింపుతనంతో ఉండాలి, నీ కుటుంబాన్ని ఎక్కడ చక్కబెట్టుకోవాలి అనే గ్రహింపుతనంలో ఉండలేని జీవితాల్లో ఉంటూ ఉంటాం. అందుకు నిదర్శనమే ఈ రెండు ఉదాహరణల కథలు. ఒకటి మామూలు కథ, రెండు బైబిల్ ఆధారితమైన కథ. అయితే ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే శిష్యులకు ఒక సమస్య ఏర్పడింది. ఏంటి ఆ సమస్య అంటే మనం చూసుకున్నట్లయితే మీలో ఎవరు గొప్పవాడు అని కూడా అంటే కొన్నిసార్లు ఇంటిలో నేనే గొప్పవాడిని, ఈ సంఘంలో నేనే గొప్పవాడిని, ఈ యొక్క గ్రామంలో నేనే గొప్పవాడిని, ఫలానా మండలంలో నేనే గొప్పవాడిని మనం డబ్బా కొట్టుకున్నట్టుగా చెప్పుకుంటా ఉంటాం. అయితే ఈ శిష్యులు కూడా యేసు ప్రభుతో పాటు మేము ఉంటూ ఉన్నాము, అన్ని విషయాల్లో సహాయం చేస్తూ ఉన్నాను కనుక ఎక్కువగా నన్నే పిలుస్తాడు యోహాను గారిని అని యోహాను గారు, నేను పేతురు గారు కదా నన్నే పిలుస్తాడు, నేను మత్తయి గారిని సుంకరుడైన నేను మారబడ్డాను కదా, నేనే గొప్పవాడినని వారిలో వారు వితండవాదం చేసుకుంటా ఉన్నారు, తర్కించుకుంటా ఉన్నారు, ఆ గొప్పతనాన్ని కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రభు ఏం చెప్తున్నాడు అంటే మీలో ఎవరైనా ఆ శిష్యుల్లో కావచ్చు, ఈ లోకంలో మనలో ఉన్నటువంటి వ్యక్తులమైనా కావచ్చు, నీవు గొప్పవాడు కావాలి అంటే, పెద్దవాడివి కావాలి అంటే, ఒక అధికార హోదాకు రావాలి అంటే నీలో ఏముండాలంటే చిన్న బిడ్డ మనస్తత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా, క్రైస్తవ క్రైస్తవ క్రైస్తవ. ఎలాంటి తత్వం కలిగి ఉండాలి? చిన్న బిడ్డల తత్వం కలిగి ఉండాలి. చిన్న బిడ్డల స్వభావం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే వారిలో ప్రధానంగా కోపం ఉంటుంది. కానీ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, కొంతలా చల్లారిపోదు. మన కోపం ఉందనుకోండి, ఆ కోపం ఎప్పటిదాకా ఉంటుందంటే వాడు మరణించి చనిపోయే వరకు కూడా, వాడు చచ్చిపోయినా కూడా ఆ కోపాన్ని మాత్రం అట్టనే పెట్టుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. వారిలో కూడా పిల్లల్లో కూడా ద్వేషం ఉంటుంది. ఆ ద్వేషం ఎలా ఉంటుందంటే వారికి తాత్కాలికమైన ద్వేషమే. కానీ మన ద్వేషం ఎలా ఉంటుందంటే ఇదిగో ఆ వ్యక్తి మరణించినా కూడా, ఆ వ్యక్తి మరణించినా కూడా ఎలా ఉంటుందంటే దేవుని బిడ్డలారా, ఆ మరణించినా కూడా ఆ మాత్రం ఏ మాత్రం కూడా ద్వేషం లేకుండా ఉంటాడు, ద్వేషంతోనే ఉంటాడు. ఎప్పటి వరకు చచ్చిపోయినా, వాడు చచ్చిపోయినా కానీ వాడు ద్వేషంతోనే ఉంటాడు. అయితే పిల్లలకు మనకు తేడా ఏంటంటే, పిల్లలు ఉన్నారనుకోండి, పొద్దున కొట్టుకుంటే సాయంకాలం కలిసిపోతారు. కొందరు భార్య భర్తలు కూడా అలాగే ఉంటారు. ఒకవేళ వారు ఆ భార్య భర్తలు అలా కొట్టుకుని మరి సాయంకాలం కలిసిపోలేదు అనుకోండి, రకరకాలుగా దారి చేసి ఎలాగో అంటే మనకు తెలుసు లోకంలో, నువ్వు గొప్ప, నేను గొప్ప, నేను అది తెచ్చాను, నేను ఇది తెచ్చాను, నాది ఇది, నీది అది, మొత్తం నేను చూశాను, మొత్తం నువ్వు చూశాను అని వాదం చేసుకుంటా, అవసరమైతే దాన్ని ఏమంటారు, కుటుంబాన్ని విడదీసుకునే స్థాయికి కూడా దిగజారుతూ ఉంటారు దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి ప్రధానమైన అంశం ఏంటి అని మనం గ్రహించుకున్నట్లయితే, మనలో గొప్పవాడుగా ఉండేటువంటి వాడు, మనలో అధికారదాహం కలిగేటువంటి వాడు, మనలో పెద్దవాడుగా ఉండేటువంటి వాడు చిన్న బిడ్డ మనస్తత్వం కలిగి ఉండాలి. ఆ చిన్న బిడ్డలు ఉదయాన్న గొడవ పడితే సాయంకాలాన్ని మర్చిపోతాడు. వాడిలో పగ ఉంటే వాడి వెంటనే పగ పోయిద్ది, వాడిలో ద్వేషం ఉంటే ఆ ద్వేషం కాస్త మాయమైపోయింది. వాడు ఎలా ఉంటాడంటే వినయము కలిగినటువంటి వాడే సాయంకాలానికి మళ్ళీ చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటాడు. మరి మనము ఏ రీతిగా ఉన్నాము అంటే రకరకాలుగా ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మరి దేవుడు మనకే ఎందుకు చెప్తున్నాడంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తును అంగీకరించావో, యేసుక్రీస్తును ఏ విధంగా నువ్వు జ్ఞానస్నానంలో నమ్మావో, యేసుక్రీస్తును ఏ విధంగా జ్ఞానస్నానంలో అంగీకరించావో, నువ్వు దేవుని బిడ్డగా మార్చబడ్డావు. అందరిలాగా నువ్వు ఉండాలంటే సరిపోదు, అందరిలాగా నువ్వు జీవించాలంటే సాధ్యం కాదు, అందరిలాంటి వ్యక్తులు నువ్వు కాదురా బాబు. కనుక నువ్వు యేసు ప్రభు శిష్యులు లాంటి వాడుగా నువ్వు కూడా కనుక నీవు కూడా కొన్నిసార్లు పెద్దరికమైన బాధ్యతను లేదా గొప్పవాడైనటువంటి బాధ్యతను ఎలగబెట్టాలని లేదా నిలబెట్టాలని ఆశపడతా ఉంటావు. ఆ సందర్భాలలో దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే ఎలా ఉండాలంటే చిన్న పిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. రెండవది వినయాన్ని కలిగి ఉండాలి. ఎలా ఉండాలంట? వినయాన్ని కలిగి ఉండాలి. అది చాలా ప్రాముఖ్యం. అందరిలో నీవు సేవకుడిగా ఉండాలి. చూడండి, ఆది కాండములో 18వ అధ్యాయంలో 27వ వచనాన్ని చదివినట్లయితే అక్కడ అబ్రహాము గారు మనకు కనపడతా ఉంటాడు. ఆది కాండము 18వ అధ్యాయం 27వ వచనం చదవండి.
అబ్రహాము ప్రభు, నేను బూడిద
అబ్రహాము ప్రభు, నేను బూడిద పోగునే, మట్టి మనిషిని అయినను తెగించి దేవరవారితో మాట్లాడుచున్నాను అంటున్నాడు.
మట్టి మనిషినే, అయినను తెగించి దేవరవారితో మాట్లాడుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తలా, క్రైస్తలా, హల్లెలూయా.
చూడండి పిల్లలు, ఇక్కడ అబ్రహాము గారు మాట్లాడుతున్న సందర్భాన్ని చూస్తే దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ విషయం చాలాసార్లు మనం విని ఉంటాం. ఏమిటి అంటే సొదొమ గొమొర్రా పట్టణాలు అన్నీ కూడా పాపంతో ఉంటూ ఉన్నాయి, పాపంతో పాడెక్కిపోతూ ఉన్నాయి. అలాంటి సందర్భాలలో మరి దేవునితో మాట్లాడి, అయ్యా అక్కడ 100 మంది నీతిమంతులు ఉంటే దాన్ని నాశనం చేయకుండా అంటావా? 90 మంది, 70 మంది, 80 మంది, 50 మంది, 20 మంది, 30 మంది అలా మాట్లాడుతూ ఈ మధ్యలో ఆ యొక్క అబ్రహాం గారు దేవుడితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అయ్యా దేవగారి ముందు మాట్లాడడానికి నేను యోగ్యుడని కాను, నేను ఎలాంటి వాడను, మట్టి వాడిని, బూడిద వాడిని, అయినా కూడా నేను సాగతించి అడుగుతా ఉన్నాను అని వినయముతో, అలాగా వినయముతో ప్రార్థన చేస్తున్నాడు, వినయముతో అడుగుతా ఉన్నాడు. చూడండి, సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు సామెతల గ్రంథము 22వ అధ్యాయంలో 4వ వచనాన్ని చదువుకున్నట్లయితే, దైవభీతి కలవాడు సంపదలను గౌరవమును పొందును.
సంపదను గౌరవము దీర్ఘాయువు కలుగును.
హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగంట, వినయమును దైవభీతి కలిగినటువంటి వాడు సంపదలను గౌరవాన్ని కూడా పొందుతాడు. చూడండి ఎలా చెప్తున్నాడో సొలొమోను గారు అంటే, ఇదిగో వినయాన్ని కలిగినటువంటి వాడు, విధేయతను కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడంటే భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అంత మాత్రం చేతన కాదు కానీ గొప్పవాడిగా ఉంటూ ఉంటాడు. ఇదిగో ఫలానా కార్యాలలో మరి తోడుగా ఉంటాడని ప్రియ దేవుని బిడ్డలారా చెప్తూ ఉన్నాడు. వినయము దైవభీతి కలవాడు సంపదలను గౌరవమును దీర్ఘాయుష్ని పలుకుతూ ఉంటాడు. అక్కడే సామెతల గ్రంథంలో 11వ అధ్యాయంలో 2వ వచనాన్ని కూడా చదువుకున్నట్లయితే అక్కడ కూడా సొలొమోను మహారాజు చక్కటి మాట చెప్తున్నాడు. పొగరుబోతు తనమునకు అవమానం తప్పదు, వినయవంతులకు విజ్ఞానమును అలవడును. పొగరుబోతనానికి ఏం తప్పదంట? అవమానం తప్పదు. వినయవంతుడిగా ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడు? విజ్ఞానాన్ని అలవర్చుకుంటాడు అని ప్రియ దేవుని బిడ్డలారా చెప్తూ ఉన్నాడు. 3వ అధ్యాయంలో సామెతల గ్రంథంలో 3వ అధ్యాయంలో 34వ వచనాన్ని కూడా మనం చదువుకోవచ్చు. తన అపహాస్యములు చేయువారిని అపహాస్యము చేయును, వినయవంతులకు మాత్రము తన కృప దయతో ఉంటుంది. చూడండి, అపహసించేవాడు అపహాస్యపాలు అవుతాడు. వినయంతో ఉన్నటువంటి వాడికి ఏముంటుందంట? దేవుని కృప దయగా ఉంటుందంట. దేవుని కృప, దేవుని కృప దయచేయబడుతుంది, దేవుని కృప ఇవ్వబడుతుందని ప్రియ దేవుని బిడ్డలారా చెప్తున్నాను. అంటే ఈ అబ్రహాం గారు ఎలా ఉన్నాడు అంటే చాలా వినయంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? చాలా వినయంగా ఉన్నాడు. వినయంతో దేవునితో మాట్లాడుతున్నాడు. మనం చూస్తాం సంఖ్యాకాండంలో 12వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే మరొక భక్తుడు మనకు కనపడతాడు, మోషే గారు. ఆయన
సంచరించు నరులందరిలో మోషే మహా వినయవంతుడు. మోషే మహా వినయవంతుడు.
మోషే మహావినయవంతుడట. ఎలాగో భూమి మీద సంచరించిన నరులందరిలో కూడా మోషే చాలా వినయవంతుడట.
మహా.
ఎందుకో తెలుసా? మోషే గారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకుని ఐగుప్తులో తన ప్రజలు బానిసత్వాన్ని చేస్తున్నారని ఆయన ఒక నాయకుడిగా పంపించాడు. నాయకుడిగా పంపిస్తే ఆయన ఏమాత్రం కూడా తన విశ్వాసాన్ని సన్నగించుకోకుండా మరి అవమానమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, కష్టమైనా ఇదిగో దాదాపుగా 1,00,000 పైబడి ఉన్నటువంటి ఆ ఇజ్రాయేల్ ప్రజలను నడిపించుకుంటా కానాను దేశానికి తీసుకుని వచ్చాడు. ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం, మన కుటుంబంలో ఒక నలుగురిని ఒక దాటి మీద నడిపించాలంటే ఎంతో కష్టంతో కూడిన పని. మన యొక్క గ్రామంలో ఒక తాటి మీద నడిపించాలంటే ఎంతో కష్టంతో పని. ఒకవేళ ఒక సంఘములో ఒక బాధ్యత నిర్వహించాలంటే చాలా కష్టంతో కూడిన పని. అలాంటిది మోషే గారు అంతటిని ఎలాగో తీసుకురాగలిగాడంటే ఆయన వినయం ఉందంట. ఆయన కూడా చాలా మంది ప్రజలు దూషించారు, రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేశారు, అవమానించారు, తిట్టారు, తిరుగుబాటు చేశారు. అయినప్పటికీ కూడా మోషే గారు మాత్రం ఏమాత్రం కూడా వినయాన్ని కలిగినటువంటి వాడై ఆయన ప్రజలను ఒక తాటి మీద నడిపించుకుని ఆ యొక్క ఎర్ర సముద్రం దాటించుకుని కానాను దేశానికి తీసుకురావడానికి తన ప్రయత్నాన్ని తాను చేశాడు. ప్రజలు అంటే ఆయనలో ఏముందంటే వినయం కలిగి ఉన్నాడు. వినయం కలిగి ఉండమంటే ఆయన గొప్పవాడిగా ఉన్నాడు. దేవుడే చెప్తున్నాడు, నరులందరిలో కూడా మోషే వంటి వినయం కలిగినటువంటి వాడు ఎవరు లేడయ్యా. అంటే నువ్వు గొప్పవాడు కావాలనుకుంటే, నువ్వు పెద్దలు కావాలనుకుంటే, ఒక నాయకుడు కావాలనుకుంటే నీలో ప్రథమంగా ఉండవలసింది ఏంటంటే ఆ చిన్న బిడ్డ మనస్తత్వం ఉండాలా. రెండవది ఆ వినయం అనేటువంటి భావన నీలో ఉండాలి. ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావంటే గొప్పవాడిగా ఉంటావు. రెండవది ఇదిగో చూసినట్లయితే దేవుడి ద్వారా ఒక సేవకుడుగా కూడా ఉంటావు. సేవకుడు ఏం చేయాలి? సర్వీస్ చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యోబు రాసినటువంటి గ్రంథంలో కూడా మనకి యోబు గారి గురించి కూడా ఒక మాట మనం చదువుకోవచ్చు. 40వ అధ్యాయంలో, యోబు రాసిన గ్రంథము 40వ అధ్యాయంలో 3-4 వచనాలు చదువుకుందాం.
యోబు ప్రభువుతో ఇట్లనెను,
యోబు ప్రభువుతో ఇట్లనెను,
నేను తెలివి మానిన పలుకులు పలికితిని,
నేను తెలివి మానిన పలుకులను పలికితిని, ఇప్పుడు నేను నీకు జవాబు చెప్పలేక కనుక మౌనము వహిస్తూ ఉన్నాను.
ఇప్పుడు నీకు జవాబు చెప్పలేక కనుక మౌనము వహించుతున్నాను. నేనొకసారి మాట్లాడి తిని మరలా మాట్లాడను.
నేను ఒక్కసారి మాట్లాడితిని, మరలా ఇక మాట్లాడను అంటున్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత వినయంగా మాట్లాడుతున్నాడు చూడండి. ఏం మాట్లాడుతున్నాడు అంటే, అయ్యా నేను ఒకవేళ నా జీవితంలో తప్పు చేశానేమో, పొరపాటు చేశానేమో, ఇక ఒక్కసారి మాట్లాడానేమో తప్పుగా, ఒకవేళ మాట్లాడితే నువ్వు క్షమించు, ఇక నేను మాట్లాడను, చాలా మౌనంగా ఉంటాను అంటున్నాడు.
అంటే మనం ఈయనలో ఏం కనపడుతుంది యోబు గారి జీవితంలో అంటే చాలా వినయం కనపడుతుంది. ఎవరి పట్ల అంటే దేవుని పట్ల లేదా మనుషుల పట్ల. ఎలాగో తెలుసా? యోబు రాసినటువంటి గ్రంథంలోనే 2వ అధ్యాయంలో 10వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ఈ మాట కూడా మనం చాలాసార్లు చదువుతూ ఉంటాం. ఏమంటున్నాడు? కానీ యోబు, నీవు వట్టి తెలివి తక్కువ స్త్రీ వలె మాట్లాడుతున్నావు.
నీవు వట్టి తెలివి మాట్లాడుతున్నావు. దేవుడు
దేవుడు మనకు శుభములను దయచేసినప్పుడు స్వీకరించి కష్టములు దయచేసినప్పుడు మాత్రము వదిలిపెడతావా అని అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మోషే గారంట, యోబు గారంట చాలా భక్తిమంతుడంట, చాలా యథార్థవంతుడంట, పాపానికి దూరంగా ఉండేటువంటి వాడంట. ఎవరు? యోబు గారు. ఈ యోబు గారికి ఏం కలిగిందంటే ఒక కష్టం కలిగింది. ఏం కష్టం కలిగింది? అనుకోకుండా ఆ యొక్క పశువులు చచ్చిపోయారు, అనుకోకుండా కుమారులు చచ్చిపోయారు, అనుకోకుండా ఆపదలు వాటిని, అనుకోకుండా ధనమంతా కూడా పోయింది, అనుకోకుండా శరీరం అంతా కూడా కుష్టి వ్యాధి కలిగింది, అనుకోకుండా ఆ యొక్క గాయాలు అయిపోయి ఆ యొక్క గాయాలంతా కూడా శరీరం లేలేని పరిస్థితుల్లో, వండుకోలేని పరిస్థితుల్లో, మరి నడవలేని పరిస్థితిలో, శరీరంలో చక్కగా మరి ఏ పని చేయలేని పరిస్థితుల్లో ఏర్పడ్డాడు యోబు గారు. ఎందుకని? అంత పాపాత్ముడేం కాదు యోబు గారు, యథార్థవంతుడు. అలాంటి ఆయనకు కష్టం వచ్చినా వినయంతో మౌనంగా ఉంటున్నాడు. దేవుని పట్ల చాలా విధేయతతో ఉంటున్నాడు. ఒకనొక దినాన తన భార్య స్త్రీ అంటుంది, అయ్యా ఈ లోకంలో అన్ని పోగొట్టుకున్నావు, ధనాన్ని పోగొట్టుకున్నావు, పిల్లలు పోగొట్టుకున్నావు, ఆస్తులు పోయినాయి, అన్ని పోయినాయి, సేవకులు పోయారు, నీ ఆరోగ్యం పాడైంది, ఎందుకు దేవుడు దేవుడు అంటా ఉంటావు, ఆ దేవుణ్ణి దూషించుగా అని మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటే యోబు గారు అంటా ఉన్నాడమ్మా, అందరి స్త్రీలే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, అందరి స్త్రీ వలె వట్టి అవివేకమైన స్త్రీ వలె మాట్లాడుతున్నావు, దేవుడేమో శుభాలు ఇచ్చినప్పుడు స్వీకరించి కష్టము కలిగినప్పుడు మాత్రము ఆయన విడిచిపెడతావా అంటూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మనం కూడా కొన్నిసార్లు అంతే, కష్టం వచ్చినప్పుడేమో దేవుడు కావాలి, సుఖం వచ్చినప్పుడు మాత్రం దేవుడు అవసరం. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇదిగో కష్టమైనా సుఖమైనా దేవుడు మనకిచ్చాడు, అన్ని సందర్భాలలో కూడా దేవునితో ఉండాలని మనం చెప్తూ ఉన్నాం. కొన్నిసార్లు మనం అయితే ఏం చేస్తామంటే, బాగా బాధ వచ్చిందనుకోండి, అప్పుడు కౌరు చేస్తారు ఫాదర్ గారికో మాస్టర్ గారికి, మాస్టర్ అండి కాస్త నాకు బాగోట్లేదండి, కాస్త ప్రార్థన చేయండి అంటారు. మిగతా 4 వారాలు ఏమైపోయావమ్మంటే పనికి వెళ్ళానండి. ఎక్కడికి వెళ్ళావమ్మంటే ఏదో పని మీద తిరిగానండి అని చెప్తా ఉంటాం. మన బలహీనతలు దేవుని బిడ్డలారా అలాగే ఉంటాయి. అంటే కష్టమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా ప్రభువుని ఆరాధించకుండా ఉంటాం. కొన్నిసార్లు అయితే బాగోలేదని చెప్పి మనం ప్రార్థన కూడా మానేస్తాం. అంటే యోబు గారు అలాంటి పరిస్థితుల్లో కూడా తన భార్యకి చెప్తున్నాడు, అమ్మా ఈ రోజు ఏంటి, ఆ రోజు ఏంటి, ఇప్పుడేంటి, అప్పుడేంటి, నిరంతరం కూడా మనము ఆయన రుణపడిన వారమే, ఈ జీవితం ఇచ్చింది ఆయనే అన్నట్టుగా చూస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయనలో చాలా వినయ స్వభావం ఉందంట. చూడండి, మరొక ఆయన చూద్దాం. మార్కు లూకా గారు రాసిన శుభవార్తలో 5వ అధ్యాయంలో 8వ వచనం చదవండి.
సీమోను పేతురు ఇది చూచి యేసు పాదములపై పడి, ప్రభు, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపోండు అని పలికెను.
యేసు పాదం మీద పడి, ప్రభు నేను పాపాత్ముడను, నన్ను విడిచిపోమ్ము అని అనెను. Praise the lord. హల్లెలూయా. సీమోను పేతురు గారు చెప్తున్నాడు. ఎంత వినయంతో మాట్లాడుతున్నాడంటే పేతురు గారు మరి యేసు ప్రభు వారి దగ్గర ఆయన పాదాల మీద పడి, అయ్యా నేను పాపాత్ముడనే, నన్ను విడిచిపోమంటున్నాడు. అంటే ఇక్కడ కనపడేటువంటిది ఏంటంటే ఆయనలో పశ్చాత్తాప గుణం, తన యొక్క వినయపు గుణాన్ని మనం ప్రియ దేవుని బిడ్డలారా చూస్తూ ఉన్నాం. చూడండి, కీర్తన గ్రంథంలో కూడా దావీదు గారిని చూస్తాం. 51వ కీర్తనలో 5వ చరణాన్ని చదివినట్లయితే, నేను పుట్టినప్పటి నుండి కూడా పాపాత్ముడని, మా అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా పాపాత్ముడని, నీవు చిత్తశుద్ధిని కోరువాడు, నా మనస్సును నీ జ్ఞానముతో నింపుము, హిస్సోపుతో నన్ను కడుగుము అంటూ ఉన్నాడు.
పాపాత్ముడనే, పాపాత్ముడనే, మా అమ్మ కడుపును పడినప్పటి నుండి పాపాత్ముడనే, పాపాత్ముడను. నీవు చిత్తశుద్ధిని కోరువాడు, నా మనస్సును నీ జ్ఞానముతో నింపుము, హిస్సోపు కొమ్మతో కడుగుము.
హల్లెలూయా. చూడండి, దావీదు గారు కూడా ఎంతో వినయంతో దేవుడు అడుగుతా ఉన్నాడు. అయ్యా, నేను తల్లి కడుపులో ఉన్నప్పుడే నేను పాపాత్ముడను, నువ్వు చిత్తశుద్ధిని కోరుకునేటువంటి వాడువు, నీ సోపుతో నన్ను కడుగు అని చాలా వినయపు మనసుతో దేవుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలోనే 31వ కీర్తనలోనే 12వ వచనాన్ని కూడా చదువుకోవచ్చు. కాదని మూలన పడవేసిన వస్తువు వంటి వాడనైతే అంటున్నాడు.
పనికిరాదని మూలన పడవేసి
తనలో తన భావాన్ని ఏ విధంగా వ్యక్తపరుచుకుంటున్నాడు అంటే, ప్రియ స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడంటే, ఇదిగో నేను చచ్చిపోయినటువంటి ఆ యొక్క వస్తువులనే మారిపోయానయ్యా, నేను చచ్చిపోయినటువంటి వాని వలె ఉండిపోయాను, నేను పనికిరానటువంటి మూలపడినటువంటి వస్తువులే నా జీవితం ఉంది అని తను తాను రిక్తం చేసుకుని వినయ భావముతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మనం ఇంకొక ఆయన చూస్తున్నట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 15వ అధ్యాయంలో 9వ వచనం చదివినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు గారు మనకు కనపడతా ఉంటారు. అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమంటాడో చూడండి ఒకసారి. మొదటి ఏలైనా
ఏలైనా అపోస్తులందరిలో
15వ అధ్యాయము 9వ వచనం, ఏలైనా అపోస్తులందరిలో నేను అల్పుడను, దేవుని సంఘమును నిందించిన వాడైనప్పటికీ
ఏలైనా అపోస్తులందరిలో నేను అల్పుడను, దేవుని సంఘమును హింసించవాడను అగుటచే హింసించువాడనగుటచే
హింసించిన వాడనగుటచే
అపోస్తులుడనని పిలువబడును.
అపోస్తులని పిలువబడును.
పిలువబడుటకు నేను యోగ్యుడను కాను.
పిలువబడటం నేను యోగ్యుడను కాను.
కానీ దేవుని అనుగ్రహమున నేను ఇప్పుడున్న స్థితిలో ఉన్నాను.
కానీ దేవుని అనుగ్రహమున నేను ఇప్పుడున్న స్థితిలో ఉన్నాను.
ఆయన అనుగ్రహము నా యందు నిష్ఫలము కాలేదు.
ఆయన అనుగ్రహము వలన నా యందు నిష్కళంకము కాలేదు.
పైగా ఇతర అపోస్తుల కంటే నేను ఎంతయో అధికముగా
పైగా ఇతర అపోస్తుల కంటే నేను ఎంతయో అధికముగా శ్రమించితిని.
శ్రమించితిని. కానీ అది నిజముగా నా ప్రయాస కాదు.
కానీ అది నిజముగా నా ప్రయాస కాదు,
నా ప్రయాస కాదు. అది నా ద్వారా పనిచేయు దేవుని కృపయే.
అది నా ద్వారా దేవుని కృపయే. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, హల్లెలూయా. యేసు ప్రభుతో ఉన్నటువంటి వాడు కాదు. యేసు ప్రభు మరణించిన తర్వాత యేసు ప్రభు సంఘాలను పాడు చేసినటువంటి ఆయన. అలాంటి దేవుడు దమస్కు మార్గంలో ఆయన దర్శనమిచ్చిన తర్వాత అంటున్నాడు, అయ్యా ఒకప్పుడైతే నేను సంఘాన్ని ద్వేషించాను, సంఘాన్ని ఇబ్బంది పెట్టాను, కానీ అపోస్తులుగా పిలువబడటానికి నేను యోగ్యుడని కాను. కానీ అపోస్తులు అందరికంటే కూడా దేవాదేవుడు నాకు కృపనిచ్చాడు, శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. అందుచేత నేను ఈ రోజున అపోస్తులుగా పిలువబడుతున్నాను అంటున్నాడు. అసలు అపోస్తులు అంటే ఎవరంటే యేసు ప్రభు శిష్యులు. అపోస్తులు అంటే ఎవరు? యేసు ప్రభు శిష్యులు ఏం చేశారు? పేతురు గారు, యోహాను గారు, మత్తయి గారు, మరి లూకా గారు, ఆంద్రే గారు, వీళ్ళందరూ కూడా, సీమోను పేతురు గారు, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే యేసు ప్రభుతో పాటు తిరిగారు, ఆయనతో పాటు పాలు పంచుకున్నారు, ఆయన అద్భుతాలు చూశారు, మహత్తర కార్యాలు చూశారు. కానీ ఈ యొక్క అపోస్తులైనటువంటి పౌలు గారు మాత్రము ఆయనతో ఉన్నటువంటి వాడు కాదు. కానీ దేవుడు అంత యోగ్యతనిచ్చాడు నాకని ఆయన మనస్పూర్వకంగా వినయముతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకు చెప్పేటువంటి సందేశం ఏంటంటే, మనలో గొప్పవాడిగా ఉండాలి అనుకుంటే శిష్యులు గ్రహించలేనట్టుగా నీవు కూడా ఇంకా గ్రహించలేకుండా ఉంటున్నావు. నువ్వు గొప్పవాడిగా ఉండాలి అంటే నీలో చిన్న బిడ్డల మనస్తత్వం ఉండాలి. రెండవది వినయం కలిగి ఉండాలి. వినయం కలిగినటువంటి భక్తులు ఎంతమంది ఎలా ఉన్నారో మనం చూసుకుంటా ఉన్నాం ప్రియ దేవుని. కనుక అలాంటి ఆ వినయపు స్వభావంలో మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని అధికారపూర్వకంగా లేదా గొప్పమైన స్థితిలో పెడుతూ ఉంటాడు. చూడండి, యేసుక్రీస్తు వారి గురించి కూడా మా మత్తయి శుభవార్తలో 12వ అధ్యాయంలో 18వ వచనం చదివినట్లయితే ఒక రెండు మాటలు మనం చదువుకోవచ్చు. మత్తయి శుభవార్త 12వ అధ్యాయం 18వ వచనం.
ఇదిగో ఇతడు నా సేవకుడు,
ఇదిగో ఇతడు నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు, నాకు ప్రియమైనటువంటి వాడు, ఇతని గూర్చి నేను ఆనందించుచున్నాను.
నేను ఎన్నుకున్నవాడు, నాకు ప్రియమైన వాడు. ఇతనిని గూర్చి నేను ఆనందించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన నా సేవకుడని దేవుడు దేవుని గురించి ప్రస్తావన చేస్తూ చెప్తున్నాడు. అంటే ఎలా సేవకుడు అయ్యాడు, ఎలా గొప్పవాడు అయ్యాడంటే ఈ వినయాన్ని బట్టి. ఏ వినయం అంటే మనం చూస్తాం ఫిలిప్పీయులకు రాసిన గ్రంథంలో 2వ అధ్యాయంలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 5వ వచనాన్ని చూసుకున్నట్లయితే ఆ మాట మనం చదువుకోవచ్చు. దైవ సంకల్పము చేత యేసుక్రీస్తునందు మీరైన ఈ మనస్తత్వమును
మీ మధ్య ఉండనిండు. మీ మధ్య ఉండననియు.
మీ మధ్య ఉండనిండు. మీ మధ్య ఉండనిండు.
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తమ సమానత్వమును స్వార్థ బుద్ధితో పట్టుకుని వేలాడలేదు.
స్వార్థబుద్ధితో పట్టుకొని ఏడాడలేదు. ఇది గ్రహింపవలసిన విషయము.
ఇది గ్రహించవలసిన విషయము.
కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకొని సేవక రూపము దాల్చి మానవ మాత్రుడుగా జన్మించెను.
కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవకు రూపము దాల్చి మానవ మాత్రుడుగా జన్మించెను.
ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై
ఆయన అన్ని విధములా మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకు శిలువపై మరణము వరకు విధేయుడిగా ఉండెను.
మరణము వరకు సిలువపై మరణము వరకును విధేయుడాయెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు అర్థం వస్తున్నాం. యేసు ప్రభు వారు ప్రారంభంలో ఎలా ఉన్నాడు, పుట్టినప్పుడు ఎలా ఉన్నాడు, ఎంత దీనస్థితితో వచ్చాడు, ఎంత దీనస్థితితో బ్రతికాడు, ఎంత దీనస్థితితో ఉన్నాడో, ఎక్కడి వరకు ఉంటా శిలువ మరణం వరకు కూడా అలాగే ఉన్నాడు. మనం ఏం చేస్తామంటే అధికారం కోసం లేదా గొప్పతనం కోసం లేదా పెద్దరికం కోసం లేదా మరొక దాని కోసం రకరకాలుగా ఉంటాం. ఇది కాదయా ప్రస్తావన. ప్రభు ఏం చెప్తున్నాడంటే దేవుడే నిన్ను ఎంచుకోవాలి, దేవుడే ఇవ్వాలి, దేవుడే తయారు చేయాలి. తయారు చేయాలి, ఇవ్వాలంటే నీవు ఈ సుగుణాలు కలిగి ఉండాలి. ఏ సుగుణాలు? చిన్న బిడ్డల మనస్తత్వం కలిగి ఉండాలి. రెండోది వినయాన్ని కలిగి ఉండాలి. అందరికంటే సేవతత్వం చేసేటువంటి భావాన్ని నువ్వు కలిగి అందరిలో నువ్వు చిన్నవాడిగా ఉన్నట్టుగా ఉంటే ఆ చిన్న బిడ్డవాడిని ఆదరించినట్టుగా దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. కనుక నీవు ఇంకా శిష్యులాగా గ్రహించలేకుండా ఉన్నావేమో, ఇంకా నీ యొక్క ప్రతి పరిస్థితుల్లో కూడా నువ్వు గొప్పవాడు కావాలని ఆలోచన చేస్తున్నావేమో, నువ్వు ఎలా జీవిస్తున్నావు క్రైస్తవుడా, ఒక క్రైస్తవురాలా అని ప్రభువు ఈరోజు ఈ సామాన్య 25 వారం ద్వారా దేవుడు మనకు ప్రశ్న వేస్తున్నాడు. కనుక ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకుని మన జీవిత విధానంలో మనం దేని కొరకు ప్రాకులాడుతున్నాం, దేని కొరకు జీవిస్తున్నాం అనే దాన్ని సత్యాన్ని గ్రహించుకుని మంచి క్రైస్తవుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.